అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈరోజు ఎంతమందికి రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయబోతున్నారు ఈ జిల్లాలకి, ఏంటి అనేది వివరాలు, పూర్తి వివరాలు ఇందులో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. ఓకే, చూడండి, 10 ఏళ్ల నిరీక్షణకి అయితే తెరపడింది అనమాట. సో తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల సంబరం అయితే ప్రారంభించడం జరిగింది. సో ఈరోజు సాయంత్రం తిరుమలగిరి తుంగతుర్తిలో అయితే సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా 3 లక్షల చిల్లరే, అంటే 3,50,000 చిల్లరే ఆ యొక్క ఊర్లో ఉన్నటువంటి వారికి ప్రభుత్వం ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు పంపిణీ అయితే చేయబోతుంది అనమాట. సో ఆల్రెడీ కొత్త రేషన్ కార్డులు ఇస్తామని ఎప్పటి నుంచో ఊరిస్తున్నారు. అయితే నిన్న ఎవరైతే మనకి ఈ యొక్క రెవెన్యూ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో, గృహ నిర్మాణ శాఖ మంత్రి, వారు చెప్పడం జరిగిందనమాట. ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాము ఇదే రోజు కొత్త వారికి, అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా ఈ రోజు ఇస్తున్నాము తుంగతుర్తిలో అనేది వారు వచ్చి ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో చాలామంది కొత్త రేషన్ కార్డులు ఎదురు చూస్తున్నారు. వారికి ఏ రూపంలో ఇస్తారనేది ఈ రోజు అయితే చెప్పలేదు, కానీ కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే మనకి ఏటీఎం కార్డు సైజులో ప్రభుత్వం ఇస్తానని చెప్పింది. సో ఆ నియోజకవర్గంలో ఏదైతే తుంగతుర్తి ఈ తిరుమలగిరి ఉందో అక్కడ 3,50,000 ఇస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 95,55,000 ఏదైతే ఉందో ఆ కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. వీటితో పాటు కొత్త రేషన్ కార్డులతో పాటు పాత రేషన్ కార్డులో మార్పులు చేర్పులు ఇవన్నీ కలిపి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3 కోట్ల కార్డులు అయితే ఈ రోజు అయితే పంపిణీ చేయడం ప్రారంభిస్తారు. సో ఈరోజు 3 లక్షల మందికి, రేపు కొన్ని లక్షల మందికి, ఆ అవతల ఎల్లుండి కొన్ని లక్షల మందికి పంపిణీ చేయడం అయితే జరిగిద్ది అనమాట. సో మనకి రేషన్ ఆల్రెడీ 3 నెలలకు సంబంధించి ఇచ్చేశారు కనుక ఇంకా సెప్టెంబర్లోనే మనకి రేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో కొత్త రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళకి ఎలాగో పథకాలు కూడా వస్తాయి. ఎందుకనంటే రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకుంటారు బిలో పావర్టీ అని. సో మీకు కొత్త పథకాలు ఏమైనా రావాలంటే ఈ రేషన్ కార్డే ఆధారం కనుక రేషన్ కార్డ్స్ అనేవి మీకు ఏదైనా పేపర్ రూపంలో ఇచ్చినా లేదా కార్డు రూపంలో ఇచ్చినా చక్కగా తీసుకోండి. తర్వాత ప్రభుత్వం ఇంటింటికి మామూలుగా ఏటీఎం కార్డు సైజులోనే పంపిణీ అయితే చేస్తారు. ప్రస్తుతానికి మాత్రం పేపర్ సైజులోనే ప్రభుత్వం అయితే ఈ యొక్క రేషన్ కార్డులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సాయంత్రం ప్రారంభిస్తారు, రాత్రికల్లా ముగించి చక్కగా కార్డులు అనేవి మీకు నియోజకవర్గ ఎవరైతే ఎమ్మెల్యేలు ఉంటారో, ఎంపీలు ఎవరైతే ఉంటారో గ్రామ స్థాయిలో వారి చేత పంపిణీ చేయించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.